హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఉగాది స్పెషల్ పప్పు భక్షాలు ఎలా చేయాలో చూద్దాం.
పడతా, కంపల్సరీ పడతా. అయితే కాదు.
ఫస్ట్ మనం పప్పు తీసుకొని దాన్ని శుభ్రంగా కడిగేసి పప్పు కుక్కర్లో వేసి ఉడికించుకోవాలి. త్రీ విజిల్స్ వస్తే చాలు, సరిపోతుంది.
ఒకసారి తీయవ?
చూడండి, ఇది ఫింగర్తో పెట్టి ప్రెస్ చేస్తే ఇలా వచ్చేలా ఉండాలి, విరిగిపోయేలా. తర్వాత దాన్ని వడేసుకోవాలి. బాగా చల్లగా అయ్యేలాగా చూసి దాన్ని మిక్సీ జార్లో వేసేసుకోవాలి.
స్టార్ట్ చేసి
దాన్ని ఇలా మిక్స్ పట్టుకోవాలి.
ఒకసారి ఓపెన్ చేయి. ఆహా, మొత్తం అయినాక
మొత్తం పొడి పొడిలా అయ్యేలా చూసుకోవాలి. తర్వాత మనం ఒక కడాయి పెట్టుకొని దాంట్లో పప్పు, మనం మిక్స్ చేసుకున్న పప్పు ఉంది కదా, ఆ మిక్స్ చేసుకున్న పప్పు పౌడర్ని అందులో వేసేసుకోవాలి. ఆ తర్వాత మనం బెల్లాన్ని కూడా వేసుకోవాలి. దీనికోసం ఎంత తీసుకుంటామో సేమ్ అంతే క్వాంటిటీలో బెల్లం కూడా తీసుకోండి. తక్కువ తినే తక్కువ తీసుకోవచ్చు. అలా బెల్లంని కూడా వేసేసుకోవాలి. తర్వాత బెల్లం తర్వాత మనం కాస్త నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. నెయ్యి, ఇలాచీ పౌడర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలాచీ పౌడర్ వేసుకొని బాగా మెత్తగా అయ్యేంత వరకు కలుపుతూనే ఉండాలి. ఎందుకంటే ఆపితే కింద అడుగంటుతుంది, అప్పుడు బాగుండదు. సో అందుకే బాగా కలుపుకోవాలి. కలుపుతూనే ఉండండి. తర్వాత ఇదిగో ఇలాంటి టెక్చర్ వచ్చేసాక ఆఫ్ చేసేసేయండి. తర్వాత ముందే మనం గోధుమ పిండి కానీ మైదా పిండితో కానీ మన పూరీ పిండి కంటే కాస్త స్మూత్గా కలుపుకొని పెట్టుకోవాలి ఒక వన్ అవర్ ముందే.
ఒక్కటే సిప్ అంతే.
అదిగో ఆ తర్వాత వన్ అవర్ తర్వాత తీసి అలా రౌండ్గా చేసి మనం పూరీలకు పెట్టినట్టుగా తీయాలి.
ఏం వద్దు, ఒకటే సిప్ అంతే. ఓన్లీ ఇట్లా ఒక స్పూన్తో వేసేసుకో అంతే.
తీసి మెల్లగా కాస్త ప్రెస్ చేసి అందులో మనం పప్పు తీసి చేసుకున్నాం కదా ఇంతకుముందు, ఆ పప్పు మిశ్రమాన్ని మనం రౌండ్గా చేసి అందులో పెట్టేసేయాలి.
లాస్ట్ ఇయర్ కూడా తాగిన పండు.
దాన్ని ఇందులో చూపించిన విధంగా మొత్తం కవర్ చేసేయాలి చుట్టూ. అలా వచ్చేస్తుంది. ఇలా మొత్తం చుట్టూ పిండిని మొత్తం కవర్ చేసేయాలి ఇంతకుముందు మనం తీసుకున్న పప్పు మిశ్రమం చుట్టూ. ఆ తర్వాత ఒక పాలిథిన్ కవర్ కానీ ఇలాంటి కవర్ కానీ తీసుకొని ఆయిల్ రాసి దాని మీద దీన్ని ఇప్పుడు మనం చేసిన ముద్దను మొత్తం మనం స్మూత్గా అలా ఒత్తేసేయాలి.
ఒక్క చాలు కదా. అన్నీ అంతే కాలువడము.
కాస్త ఆయిల్ కానీ నెయ్యితో కానీ ఒత్తేయాలి. నెయ్యి అయితే ఇంకా చాలా బాగుంటుంది.
మళ్ళీ లాస్ట్కి అయినాక.
మనం నేతి బొబ్బట్లు అంటే ఎక్కువగా నేతితోనే చేస్తాం కదా, అలాగే ప్రెస్ చేసుకోవాలి. ముందే కాస్త హీట్ చేసి పెట్టుకున్న పెనాన్ని వేసి దానిపైన కాస్త నెయ్యి వేసి దాన్ని వేడి చేసుకోవాలి. అది వేసి ఒక వన్ టూ సెకండ్స్ తర్వాత తిప్పుతూనే ఉండాలి. ఎక్కువగా కాలితే కూడా బాగుండదు. సో చూసుకుంటూ చూసుకుంటూ కాల్చేసేయండి.
వచ్చి కూర్చోండి అయ్యింది.
చూడండి ఎలా వస్తుందో. నెయ్యి ఎంత ఎక్కువ వేస్తే అంత బాగుంటుంది. అందరూ నాన్ స్టిక్ మీద వేస్తారు కానీ నాన్ స్టిక్ అంటే ఇలాంటి పెనం మీదే టేస్ట్ బాగుంటుంది.
దగ్గరికి రా.
సో మేము నాన్ స్టిక్ కాకుండా ఇది ఎక్కువగా యూజ్ చేస్తాం.
దేని టేస్ట్ దాందే కదా. చూడండి ఎలా అయిపోయిందో. ఇంకా కాస్త బాగా ఎక్కువగా కాల్చి సైడ్లు కూడా ఇలా కాలిస్తే బాగుంటుంది, ఎందుకంటే సైడ్లు కాలవు కదా ఫస్ట్.
బంద్ చేసేయాలి.
అలా చేస్తూ ఉంటే ఇంతే, ఈ భక్షాలు రెడీ.
ఇగో
చూడండి ఎలా ఉన్నాయో భక్షాలు.
అంత పట్టడిది దానిలో అంత పడని.
దీని మీద నెయ్యి వేసుకొని తింటే సూపర్.